ఇక రాజమండ్రిలో దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు ఉపశమనం కలిగేలా ప్రధాని నరేంద్ర మోదీ జీఎస్టీ తగ్గింపు నిర్ణయం తీసుకున్నారని ప్రశంసించారు. ఇప్పటివరకు ఉన్నటువంటి 5 స్లాబులను 5, 18, 2 స్లాబులకు మాత్రమే కుదించారని ఆమె వివరించారు. పేదలకు అవసరమైనటువంటి ఇన్సూరెన్స్లపైన జీఎస్టీని పూర్తిగా తొలగించారని తెలిపారు. నూలుపైన జీఎస్టీ తగ్గించడం వల్ల బట్టల ధరలు తగ్గుతాయని ఆమె పేర్కొన్నారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా ఈ నిర్ణయాలు ఉంటాయని పురంధేశ్వరి అన్నారు.
నిన్ననే ప్రధాని నరేంద్ర మోడీ గారు జీఎస్టీకి సంబంధించి జెన్ 2 ఏదైతే వారు ప్రకటించారో అది ప్రత్యేకించి మధ్యతరగతి వారు, తర్వాత దిగువన ఉన్నటువంటి వారందరికీ కూడా ఉపయుక్తంగా ఉన్నటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. జీఎస్టీని ప్రవేశపెట్టి ఇప్పటికే 8 సంవత్సరాలు అవుతుంది. మొట్టమొదటిసారి జూలై 1వ తారీఖున 2017వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. అంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితి కనుక మనం చూసినట్లయితే అప్పట్లో వ్యాట్ ఉండేది. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా అప్పట్లో ట్యాక్స్ విధానం ఉండేది. కనుక పెట్టుబడులు రావాలన్నా లేకపోతే పెట్టుబడులు పెట్టినటువంటి వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మనం అప్పట్లో దేశంలో చూసాము. కనుక ఒకే దేశం ఒకే ట్యాక్స్ పద్ధతి దేశవ్యాప్తంగా ఉన్నట్లయితే సమానంగా అన్ని రాష్ట్రాల్లో కూడా పెట్టుబడులు వస్తాయి అనేటువంటి ఆలోచనతోటి 2017వ సంవత్సరంలో ఈ జీఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది. జీఎస్టీ మాధ్యమంగా ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని సరళీకృతం చేయడం, అదేవిధంగా ధరలు తగ్గించడం, ఈ ఉత్పత్తులు కూడా ప్రజల యొక్క అందుబాటులోకి తీసుకురావడం అనేది ఈ జీఎస్టీ.